హాయ్ ఫ్రెండ్స్, అందరికీ కూడా శ్రీ కుమారస్వామి భీమేశ్వర స్వామి జల ప్రసాదం చాళుక్య కుమార భీమేశ్వర స్వామి వారు సామర్లకోట దగ్గర ఉన్న నేను. ఇది టెంపుల్ అండి, టెంపుల్ మెయిన్ ఎంట్రన్స్ ఇది. ఇది పదమూ పదకొండు వందల సంవత్సరాల క్రితం నిర్మించినటువంటి ఆలయం అంట ఇది. ఈ ప్రాచీన కట్టడానికి పంతొమ్మిది వందల అరవై నాలుగు సంవత్సరంలో గుర్తించడంతో కేంద్రీయ పున పురావస్తు శాఖ ఆధీనంలోకి చేరినది. కనిపిస్తుందా మీకు? దేవాదాయ ధర్మాదాయ శాఖ పరిపాలన పరిధిలో కలదు. ఓకేనా? చూడండి టెంపుల్, ఇది పార్కింగ్ ప్లేస్. ఇక్కడ ఈ టెంపుల్ యొక్క విశిష్టత, చరిత్ర గురించి, స్థల పురాణం గురించి, ఆలయ వాస్తు నిర్మాణం గురించి మొత్తం కూడా ఇక్కడ ఇవ్వడం జరిగిందండి. ఒకసారి చూడొచ్చు, నేను చదువుతా చూడండి. శ్రీ బాలత్రిపుర సుందరి సమేత శ్రీ చాళుక్య కుమార రామ భీమేశ్వర స్వామి దేవస్థానం, పంచరామ క్షేత్రం, దేవాదాయ ధర్మాదాయ శాఖ, సామర్లకోట పట్టణం, మండలం, కాకినాడ జిల్లా. చరిత్రకొస్తే పాత ప్రాంత చరిత్ర.
కర్ణాటక సింధనూరు వాస్తవ్యులు ముల్లపూడి నాగేశ్వరరావు గారు వారి కుటుంబ సభ్యులు నిత్యాన్నదానానికి నూట పదహారులు విరాళంగా చెల్లించారండి ఫోన్పే ద్వారా.
శ్రీ కుమారరామ భీమేశ్వర స్వామి వారు వేచేసి ఉన్న భీమవరం గ్రామం ప్రస్తుతం కాకినాడ జిల్లా సామర్లకోట పట్టణంలో ఒక భాగంగా ఉంది. అక్షాంశం పదిహేడు డిగ్రీలు టు
కర్ణాటక సింధనూరు వాస్తవ్యులు ముల్లపూడి నాగేశ్వరరావు గారి వారి కుటుంబ సభ్యులు నిత్యాన్నదానానికి నూట పదహారులు విరాళంగా చెల్లించారండి ఫోన్పే ద్వారా.
అంటే ఉత్తర రేఖాంశం ఎయిటీ టూ ఎనభై రెండు డిగ్రీల పన్నెండు. ఇది పూర్వం చాళుక్య భీమర భీమవరంగా ప్రసిద్ధి చెందినట్లు భీమేశ్వర స్వా స్వా భీమేశ్వర ఆలయంలోని శిలాశాసనాలను బట్టి తెలుస్తోంది. కాకినాడకు ఉత్తరంగా పన్నెండు కిలోమీటర్ దూరంలోను, రాజమండ్రికి రమా రమి ఫిఫ్టీ టూ యాభై రెండు కిలోమీటర్ దూరంలో ఉన్న ఈ దేవాలయ దక్షిణ మధ్య రైల్వేలోని సామర్లకోట రైల్వే స్టేషన్ దక్షిణంగా అర కిలోమీటర్ యాల నది పాయ ఒడ్డున ఉన్నది. ఓకేనా? ఈ స్థల పురాణం ఇది కూడా మ్యాటర్ చాలా పెద్దగా ఉంది, ఒకసారి మీరు వీడియోలో చూసుకోవచ్చు. ఓకేనా? ఈ తెలుగులో ఉంది అండ్ హిందీలో ఉంది, ఇంగ్లీష్లో ఉంది. ఆలయంలోని సేవల వివరములు ఇక్కడ మొత్తం కూడా కంప్లీట్గా ఇచ్చారు. ఇక్కడ ఇక్కడ వాటర్ సర్వీస్ ఉన్నారు ఉంది. ఇక్కడ చెప్పుల స్టాండ్, ఇక్కడ టెంపుల్లో నేను వెళ్ళట్లేదు టెంపుల్లోకి, ఎందుకంటే అసలు టెంపుల్కి వస్తాం అనుకోలేదు. కొంచెం నాన్ వెజ్ తినడం వల్ల నేను వెళ్ళట్లేదు.
కానీ టెంపుల్ బాగుందండి. పదకొండు వందల సంవత్సరాల పురాతనమైనటువంటి ఆలయం అంటే మామూలు విషయమా? ఎవరికైనా చూడాలనిపిస్తుంది. ఈ దేవస్థానం సుమారు పదకొండు వందల సంవత్సరా సంవత్సరముల పూర్వం నిర్మించినట్లు తెలియచున్నది. ఇక్కడ రాసి ఇట్లా స్క్రోల్ అవుతుంది చూడండి. ఈ ప్రాచీన కట్టడానికి నైన్టీన్ సిక్స్టీ ఫోర్ సంవత్సరంలో పంతొమ్మిది వందల అరవై నాలుగు సంవత్సరంలో గుర్తించడంతో కేంద్రీయాన్ని ఇందాక నేను అది చదివాను. ఓకేనా? టెంపుల్ చూడాలని ఉంది కానీ నాన్ వెజ్ తినకని పోవడానికి రాదు. ఇది కాకినాడ జిల్లాలో ఉందండి. నేను హైదరాబాద్కి five thirty five hundred kilometres దూరంలో ఉన్నాను. చాలా పెద్దగా ఉన్నట్టుంది టెంపుల్ చూస్తుంటే, పోతే బాగుండున్నట్టుంది కానీ నాన్ వెజ్ తిన్నా. ఇది గ్రౌండ్. ఆంధ్ర అంటేనే సూపర్ అబ్బా, తెలంగాణ కన్నా చాలా అందంగా ఉంటుంది. కొబ్బరి చెట్లు కానీ వాళ్ళ లాంగ్వేజ్ కానీ చాలా బాగుంటుంది. ఇక్కడ అన్నదానం కూడా పెట్టేటట్టున్నారు. శ్రీ భీమేశ్వర అన్నదాన ట్రస్ట్ ఉచిత అన్నప్రసాదమునకు దారి. అమ్మో చాలా పెద్దగానే ఉంది. ఇక్కడ జాతరలు కూడా సాగుతుండొచ్చు, కానీ చాలా ఫేమస్ అండి ఈ టెంపుల్. చాలా పెద్దగా ఉన్నట్టుంది. ఓకేనా? నా వీడియో నట్లు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో మంచి టెంపుల్తో మీ ముందుకు వస్తాను. Thank you, thank you, thank you.